హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే సండే లాగ్ అనమాట. మీకు షార్ట్ అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్, మీరు అందరు చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మరి ఇక్కడ లాంగ్ వీడియో అయితే పెట్టడానికి కొద్దిగా టైం అయితే తీసుకున్నాను, ఎందుకంటే అస్సలు అవ్వడం లేదు. ఎడిటింగ్ చేసేది ఒక పని అయితే ఇంకా దానికైతే వాయిస్ ఓవర్ ఒకటి అయితే ఇవ్వాలి. సో ఇక్కడ మా లియో గారు చూడండి.
లియో బీచ్ కాయా లియో ఇందే.
ఇంకా మేము బీచ్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా లియో బాబు కోసం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాడు అలా ఇంట్లో ఉండి ఉండి కొంచెం ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సో వాడి కోసం అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అలాగా తీసుకొచ్చేసాము. ఇక్కడ వీడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. రెండు బీచ్లు ఏంటంటే ఫస్ట్ అయితే మేము ఇదంతా సాగర్నగర్ బీచ్ అండి. సో ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ చాలా లోతు ఎక్కువ అని చెప్పారు. అండ్ ఇక్కడ జనాలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. లోతు ఎక్కువ కాబట్టి ఇంకా మునగడానికి అవ్వదని చెప్పేసి పిల్లలకైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాము. రుషికొండ బీచ్ కూడా బాగుంటుంది, బట్ ఏంటంటే అక్కడ సేఫ్టీ అనేది ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా రుషికొండకైతే వెళ్ళిపోదాం అన్నారు మా పిల్లలైతే. ఇంకా లియోగాన్ని కూడా కొంచెం సేపు అలా స్నానం చేయిద్దామని చెప్పేసి ప్లాన్లో అయితే వచ్చాము. అండ్ వీడు ఇక్కడే తడిచిపోయాడు. ఇంకా అక్కడికి వెళ్ళే వరకు కూడా పాపం కొంచెం చలికి వణికిపోయాడు. అయినప్పటికీ కూడా వాటర్లో బాగా ఆడుకున్నాడు అనమాట. ఒక వీడికైతే ముందే తడపలేదండి, కొంచెం మేము వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే వీడినైతే వాటర్లోకి అయితే తీసుకెళ్ళాము. బట్ వీడి ఆనందానికైతే హద్దే లేదు. ఈ మధ్య బాగా అయితే అవుటింగ్స్ మాతో వస్తున్నాడు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎండాకాలం డాగ్స్కి అయితే కొంచెం బయటికి అలా సాయంత్రం పూట అలా తిప్పితేనే కదండి వాళ్ళకి కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి చాలా దాహం వేస్తుంది ఇంకా సమ్మర్లో అయితే. సో ఇంకా ఇక్కడ మా ఎంజాయ్మెంట్ అయితే మీరు కూడా మాతో పాటు చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే please like and share and subscribe my channel friends. And ఇప్పుడు మనం ఇదంతా సాగర్ నగర్ బీచ్ అని చెప్పాను కదా, ఇప్పుడు మేము రుషికొండ బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడ మా ఎంజాయ్మెంట్, లియో గారి ఎంజాయ్మెంట్ కూడా చూసేయండి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చేసేయండి. అలాగే ఫాలో అవ్వండి నా ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? మరి నా వాయిస్ అయితే మ్యూట్ చేసేస్తున్నాను.
డేంజర్, కొంచెం ఫ్రంట్ రావాలి మీరు.
లియో, లియో, లియోలు, లియోలు, లియో పండు, లియో పండులు. दे देखिए, दे दे, इधर देखिए।
మా పిల్లలు మామిడి ముక్కలు తింటున్నారు.
ఏకితే 30 రూపాయలకి 6 ముక్కలు ఉన్నారు, 7 ముక్కలు ఇస్తారు.